Operation Sindoor తర్వాతి పరిణామాలపై కీలక సమావేశం నిర్వహిస్తున్నారు ప్రధాని మోదీ. ఢిల్లీలో ప్రధాని నివాసంలో జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ మోదీతో భేటీ అయ్యారు. పాకిస్తాన్పై దాడి తర్వాత పరిస్థితులపై చర్చించారు. సరిహద్దుల్లో ప్రజల్ని పాక్ రేంజర్లు టార్గెట్ చేయడంపై చర్చించారు. తర్వాత ఏం చేద్దామనే విషయంపై చర్చించారు. పహల్గాం ప్రతీకార దాడి తర్వాత వీళ్ళిద్దరూ భేటీ కావడం మరోసారి ఇంట్రెస్టింగ్ గా మారింది. Operation Sindoor టూ పై డిస్కషన్ చేసే అవకాశాలు ఉన్నాయని తెలుస్తోంది. బోర్డర్లో పాక్ ఇంకా రెచ్చిపోతే దెబ్బకు దెబ్బ కొట్టడం ఖాయమని ఢిల్లీ వర్గాలు చెప్తున్నాయి. మోదీ దోవల్ భేటీ తర్వాత ఏదో ఒక రిజల్ట్తో పాక్కు బుద్ధి చెప్తారని ఢిల్లీలో టాక్. Operation Sindoor సక్సెస్ తో తాజా పరిణామాలపై ఇరువురు డిస్కస్ చేసినట్లు తెలుస్తోంది. దేశవ్యాప్తంగా కీలక ప్రాంతాల్లో అలర్ట్ ప్రకటించడంతో పాటు బోర్డర్ స్టేట్స్ లో పరిస్థితులపై చర్చించినట్లు సమాచారం. ప్రధాని నివాసంలో హై లెవెల్ మీటింగ్ కు సంబంధించి మరిన్ని అప్డేట్స్ సదా అందిస్తారు. సదా, ప్రధానితో అజిత్ దోవల్ మీటింగ్ డీటెయిల్స్ ఏంటి?
ఢిల్లీలో ప్రధాని మోడీ నివాసంలో నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ ధవల్ తోటి ఇప్పటికే కాసేపటి క్రితమే మోడీ ఇంట్లో ఈ సమావేశం ప్రారంభమైంది. అజిత్ దోవల్ అలాగే కొంతమంది ఆ సీనియర్ ఆర్మీ ఆఫీసర్స్ అంతా కూడా ఈ మీటింగ్లో పాల్గొన్నారు. ముఖ్యంగా నిన్న Operation Sindoor జరిగిన తర్వాత నెక్స్ట్ పాక్ రేంజర్స్ ఆ బార్డర్ సరిహద్దులో ఉన్నటువంటి చాలా ఇండ్లపైన సివిలియన్స్ పైన అటాక్ చేస్తున్నారు. పాక్ రేంజర్స్ అంతా కూడా దీనిపైన అటాక్ చేస్తున్నారు. కాబట్టి దీన్ని ఎదుర్కోవడం ఎలా అనే అంశాలపైన అయితే ముఖ్యంగా డిస్కషన్ జరుగుతుంది. నిన్న Operation Sindoor అయిపోయిన తర్వాత పాక్ సంబంధించిన ఆర్మీ అక్కడ ఆ బార్డర్లో అంటే ఇండో పాక్ బార్డర్లో ఉన్నట్టు సరిహద్దు ప్రాంతాల్లో ఉన్నటువంటి ఆ సివిలియన్స్ పైన మామూలుగా వాళ్ళ ఇండ్ల పైన అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. పెద్ద పెద్ద వెపన్స్ కూడా యూజ్ చేసుకుంటూ వాళ్ళపైన అటాక్ చేయడం స్టార్ట్ చేశారు. ఇప్పటికే పది నుంచి పదిహేను మంది చనిపోయినట్లు కూడా అధికారులు అఫీషియల్గా ప్రకటించారు. సో వీళ్ళందరినీ బార్డర్స్ నుంచి బయటికి మామూలుగా ఉన్న సివిలియన్స్ అందరినీ కూడా బార్డర్స్ నుంచి బయటికి పంపించడమా లేకపోతే అక్కడ ఏం ఏర్పాట్లు చేయాలనే దానిపైన అయితే ముఖ్యంగా అది మీటింగ్లో డిస్కషన్ జరుగుతుంది. సో బార్డర్ సెక్యూరిటీని ఎలా స్ట్రెంగ్తన్ చేయాలి, ఎలా టైటన్ చేయాలనే అంశం పైన ముఖ్యంగా దీనిపైన అయితే ఈ మీటింగ్లో డిస్కషన్ జరుగుతుంది. ఇక ఇదే కాకుండా what next అనే అంశాలు అంటే Operation Sindoor తర్వాత పాకిస్తాన్ కూడా పాకిస్తాన్ పీఎం కూడా చెప్పారు. సో భారత్ చేసిన ఈ ఆపరేషన్ సింధూర్కి పక్కగా మేము రిప్లై ఇస్తాం, వాళ్ళు కూడా ఫేస్ చేయాలని ఫేస్ చేయాల్సి ఉంటుందంటూ కూడా నిన్న చెప్పారు. అటు పాకిస్తాన్ పీఎంతో పాటు వాళ్ళ డిఫెన్స్ మినిస్టర్ కానీ వాళ్ళ ఇన్ఫర్మేషన్ మినిస్టర్ కానీ ఇంటర్నేషనల్ మీడియాతో మాట్లాడుతూ క్లియర్గా చెప్పారు. బీబీసీతో కానీ స్కై మీడియాతో మాట్లాడుతూ వాళ్ళు మేమేం ఊరుకోము, ఇప్పుడు ఇండియా డైరెక్ట్గా మా సివిలియన్స్ పైన అటాక్ చేసింది, దీనికి ప్రతిదాడి తప్పకుండా ఉంటుంది, ప్రతీకారం తీర్చుకుంటామంటూ కూడా పాకిస్తాన్ ప్రకటించింది. కాబట్టి నెక్స్ట్ అలర్ట్గా ఎలా ఉండాలి, సో దేశవ్యాప్తంగా ఇటు బార్డర్ సెక్యూరిటీ ఒకటే కాకుండా నెక్స్ట్ మనపైన ఏమైనా అటాక్ జరగబోతున్నాయా, పాకిస్తాన్ వాళ్ళు ఎట్లాంటి మూవ్మెంట్ తీసుకోబోతున్నారు, సో వాటిని ఎలా అడ్డుకోవాలనే అంశాలపైన కూడా పూర్తిగా అజిత్ దోవల్ తోటి ప్రధాని మోదీతో ప్రస్తుతం మీటింగ్ జరుగుతున్న దానిలో ఇది కూడా ఒక అంశం కానుంది. సో ఎట్లాంటి వాళ్ళు ఒకవేళ పాకిస్తాన్ కనుక అటాక్స్ చేసినట్లయితే సో దాన్ని ఎట్లా ఫేస్ చేయాలి, సో ముఖ్యంగా బార్డర్ సెక్యూరిటీ ఫోర్సెస్ను ఎట్లా పెంచాలి అనే అంశం పైన కూడా ప్రస్తుతానికి మీటింగ్ జరుగుతుంది. అలాగే ఇప్పటికే ఇటు నిన్న మనం చూసాం Operation Sindoor తర్వాత కేవలం ఈ Operation Sindoor తోటి ఆగిపోదు, ఇంకా ఆ పాకిస్తాన్లో ఉన్నటువంటి చాలా మిలిటెంట్ ఇటు ఉగ్రవాద సంస్థలకు సంబంధించిన ఆ స్థావరాలను మేము గుర్తించాము, వాటిపైన కూడా అటాక్ చేసే అవకాశాలు ఉన్నాయంటూ కూడా ఇటు ఇండియన్ ఆర్మీ మాజీ చీఫ్ కూడా ప్రకటించారు. సో అభి పిక్చర్ బాకీ హై అంటూ ఆయన ఇండియన్ మాజీ ఆర్మీ చీఫ్ ప్రకటించారు. సో ఇట్లాంటి అంశాలపైన నెక్స్ట్ ఒకవేళ పాకిస్తాన్ గనక ఇటు బార్డర్ దగ్గర అంటే ఇండో పాక్ బార్డర్ స్టేట్స్లో ఉన్నటువంటి సివిలియన్స్ పైన అటాక్ ఇట్లాగే పెంచుకుంటూ పోతే నెక్స్ట్ మనం ఏం చేయాలి. అలాగే ఇప్పటికే ఉగ్రవాదులకు సంబంధించిన సమాచారం ఉందని చెప్తున్నారు పాకిస్తాన్లో, ఇటు పీఓకేలోనే కాకుండా ఇన్సైడ్ పాకిస్తాన్లో కూడా ఇంకా నిన్న అటాక్ చేసిన తొమ్మిది స్థావరాలే కాక ఇంకా చాలా స్థావరాలు మాకు తెలుసు అని చెప్తున్నారు. సో దానిపైన ఏమైనా డిబేట్ డిస్కషన్ జరుగుతుందా అనేది కూడా ప్రస్తుతం చర్చకు వస్తుంది. సో ఇప్పటికైతే ఇప్పుడు పాకిస్తాన్ చేస్తున్నటువంటి ఈ బార్డర్లో చేస్తున్నటువంటి అటాక్స్ ఒకటి, దాన్ని ఎదుర్కోవడం ఎట్లా, వాళ్ళని తిప్పికొట్టడం ఎట్లా, అలాగే సివిలియన్స్కి ఎట్లాంటి ఇబ్బందులు రాకుండా వాళ్ళని అక్కడి నుంచి బయటికి పంపించేయడమా లేకపోతే వేరే చోటుకు తరలించడమా ఏంటి అనేది ఒక అంశం అయితే, ముఖ్యంగా ఒకవేళ పాకిస్తాన్ అటాక్ చేస్తే దాన్ని ఎట్లా ఫేస్ చేయాలి, ఎట్లా ఎదుర్కోవాలి, దాన్ని ఎట్లా తిప్పికొట్టాలనే అంశం పైన కూడా అజిత్ దోవల్ తోటి ప్రస్తుతానికి జరుగుతున్న మీటింగ్లో డిస్కషన్ అవుతుంది. సో ఓవరాల్గా నిన్న జరిగిన Operation Sindoor తర్వాత ఇప్పుడు నేషనల్ సెక్యూరిటీ అడ్వైజర్ అజిత్ దోవల్తో జరుగుతున్న పీఎం మీటింగ్ అయితే ఒక ఇంట్రెస్టింగ్గా మారింది శ్రవంతి.